BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో భారతదేశపు మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైల్ వంతెన అంజీ కార్డ్పై భారతీయ railway electric engine trial run నిర్వహించింది. జనవరి 2025లో ప్రారంభం కానున్న కాశ్మీర్ లోయకు రైల్ సేవలు ప్రారంభానికి కీలకమైన దశను సూచిస్తుంది. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ట్రయల్ రన్ వీడియోను పంచుకున్నారు. జమ్మూ కాశ్మీర్లో నిర్మిస్తున్న మొదటి కేబుల్ అధిరోధ రైల్వే వంతెన ప్రారంభానికి సిద్ధమవుతుంది. కేబుల్ స్టేడ్ వంతెనపై ట్రయల్ రన్ పూర్తి చేసి భారత రైల్వే అరుదైన ఘనత సాధించింది. అంతేకాదు, ప్రజలకు మెరుగైన సేవలందించేందుకు సరికొత్త బ్రిడ్జిలను నిర్మిస్తూ దూసుకుపోతుంది. దేశంలోనే మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైల్వే బ్రిడ్జ్ అంజికాడ్ వంతెనపై భారత రైల్వే సంస్థ తొలి ఎలక్ట్రిక్ టవర్ వ్యాగన్తో ట్రయల్ రన్ను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ బ్రిడ్జ్ కాశ్మీర్ లోయను దేశంలోని మిగిలిన ప్రాంతాలకు అనుసంధానిస్తుంది. ట్రయల్ రన్ పూర్తి కావడంతో వచ్చే నెలలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కేంద్ర రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ ప్రాజెక్ట్ పురోగతిని పేర్కొంటూ ఎక్స్లో ట్రయల్ రన్ వీడియోను షేర్ చేశారు.